అందరికీ నమస్కారం. చాలామందికి మ్యాథ్స్ అంటే ఒక పెద్ద భయం. ఆ ఫార్ములాలు, ఆ లెక్కలు, అబ్బో చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటాయి కదా. కానీ ఈరోజు మనం చూడబోయే ఒక విషయం మన అభిప్రాయాన్ని పూర్తిగా మార్చేయొచ్చు. ఇదొక స్టూడెంట్ రాసుకున్న నోట్స్ అన్నమాట. ఇందులో మ్యాథ్స్ని మనకు ఇష్టమైన సినిమాలతో కలిపి ఒక ఇంట్రెస్టింగ్ కథలా మార్చేశారు. మనలో చాలామందికి మ్యాథ్స్ ఎగ్జామ్ అనగానే ఒక రకమైన టెన్షన్ స్టార్ట్ అవుతుంది. ఆ ఫార్ములాలు, ఆ ఈక్వేషన్ చూస్తేనే అమ్మో నా వల్ల కాదు అనిపిస్తుంది. ఇది చాలా కామన్ ప్రాబ్లం. కానీ ఇప్పుడు మనం చూడబోయే ఈ నోట్స్ మ్యాథ్స్ పట్ల మనకున్న భయాన్ని పోగొట్టేలా ఉంది. ఎలా అంటారా? ఫంక్షన్స్, మేట్రిసెస్ లాంటి చాలా కష్టమైన టాపిక్స్ను మనకు బాగా నచ్చినా తెలిసిన సినిమాలతో కనెక్ట్ చేశారు. భలే ఇంట్రెస్టింగ్గా ఉంది కదా? ఈ టెక్నిక్ వెనక ఒక సింపుల్ సైంటిఫిక్ రీజన్ కూడా ఉందన్నమాట. దీన్నే అసోసియేటివ్ లెర్నింగ్ అంటారు. అంటే కష్టంగా అనిపించే ఒక కాన్సెప్ట్ని మనకు బాగా ఇష్టమైన సినిమా కథతో లింక్ చేసినప్పుడు మన బ్రెయిన్ దాన్ని చాలా ఈజీగా గుర్తుపెట్టుకుంటుంది. ఇది ఏదో సరదా ట్రిక్ కాదు, ఇదొక పవర్ఫుల్ లెర్నింగ్ టెక్నిక్. సరే, ఇంకా లేట్ చేయకుండా మన ఫస్ట్ మూవీలోకి ఎంటర్ అయిపోదాం. టాపిక్ వచ్చేసి ఫంక్షన్స్. ఈ నోట్స్లో దీనికి పెట్టిన పేరు సుకుమార్ లాజిక్. పేరు వినగానే మనకు అర్థమైపోతుంది కదా, ఇక్కడ ప్రతిదీ పక్కా లాజిక్తోనే నడుస్తుందన్నమాట. ఇప్పుడు ఈ స్లైడ్ చూడండి, ఎంత బాగా పోల్చారో. లెఫ్ట్ సైడ్ మ్యాథ్స్లో ఫంక్షన్ అంటే ఏంటి? ఒక ఇన్పుట్కి ఒకే ఒక్క అవుట్పుట్ ఉండాలి, రెండోది ఉండకూడదు. ఇప్పుడు రైట్ సైడ్ చూడండి, సుకుమార్ గారి లాజిక్. ఆయన సినిమాల్లో ప్రతి సీన్కి ఒకటే పర్పస్ ఉంటుంది, రెండోది అనవసరం. సో సింపుల్గా చెప్పాలంటే ఒక ఇన్పుట్కి రెండు అవుట్పుట్స్ ఉండటమంటే సుకుమార్ సినిమాలో లాజిక్ లేని సీనున్నట్టే. ఈ ఒక్క అనాలజీతో ఫంక్షన్ బేసిక్ రూల్ ఎప్పటికీ మర్చిపోలేం. ఇక ఈ సినిమాకి అసలైన క్లైమాక్స్ ఫైట్ ఇదే, సెవెన్ మార్క్స్ క్వశ్చన్. చాలామంది స్టూడెంట్స్ ఈ థీరంని అర్థం చేసుకోకుండా బట్టి కొట్టేస్తారు. కానీ దీన్ని కూడా ఒక కథలా చూస్తే దీని వెనకున్న లాజిక్ ఎంత సింపులో మనకే అర్థమవుతుంది. సరే, ఒకసారి ఈ జర్నీని ఊహించుకుందాం. మనం ఇంటి నుంచి సినిమా థియేటర్కి వెళ్తున్నాం. ఇది స్టెప్ వన్, దీన్నే ఎఫ్ అనుకుందాం. థియేటర్కి వెళ్ళాక మన ఫోకస్ అంతా స్క్రీన్ మీద పెట్టాం. ఇది స్టెప్ టూ, దీన్ని జీ అనుకుందాం. అప్పుడు మన మొత్తం జర్నీ ఏంటి? ఫస్ట్ ఎఫ్, తర్వాత జీ. దీన్నే మ్యాథ్స్లో జీఓఎఫ్ అంటాం. ఓకే, వెళ్ళడమైతే వెళ్ళాం. ఇప్పుడు రిటర్న్ జర్నీ ఎలా ఉంటుంది? మనం వెళ్ళిన దానికి కరెక్ట్గా రివర్స్లో రావాలి. అంటే ఫస్ట్ ఏం చేస్తాం? స్క్రీన్ మీద నుంచి మన దృష్టిని తీసి మళ్ళీ థియేటర్లోకే వస్తాం. ఇది జీ ఇన్వర్స్. ఆ తర్వాత థియేటర్ నుంచి మన ఇంటికొస్తాం. ఇది ఎఫ్ ఇన్వర్స్. చూసారా, జిఓఎఫ్కి రివర్స్ జర్నీ ఏమైంది? ఫస్ట్ జీ ఇన్వర్స్, తర్వాత ఎఫ్ ఇన్వర్స్. ఈ సింపుల్ కథ గుర్తుంటే చాలు, ఈ ఫార్ములా లైఫ్లో మర్చిపోలేరు. ఇక్కడో చిన్న ప్రోటిప్ ఉంది. ఫుల్ మార్క్స్ పడాలంటే జస్ట్ ఫార్ములా రాస్తే సరిపోదు. ఏ నుంచి బీకి, బి నుంచి సికి వెళ్తున్నట్టు ఈ మ్యాపింగ్ డయాగ్రామ్ ఖచ్చితంగా గీయాలి. ఇదొక విజువల్ ప్రూఫ్ లాంటిది. ఇది చూసిన వెంటనే పేపర్ కరెక్ట్ చేసేవాళ్లకి ఓకే, వీళ్ళకి కాన్సెప్ట్ బాగా అర్థమైందని తెలిసిపోతుంది. ఒక్క హాఫ్ మార్క్ కూడా కట్ చేయలేరు. సరే, సుకుమార్ లాజిక్తో ఫంక్షన్స్ని అర్థం చేసుకున్న తర్వాత ఈ నోట్స్ ఒక్కసారిగా గేర్ మార్చేసింది. లాజిక్ థ్రిల్లర్ నుంచి డైరెక్ట్గా పక్కా మాస్ యాక్షన్ ఫిల్మ్లోకి దూకేసింది. మరి మ్యాథ్స్లో మాస్ అంటే మనకు గుర్తొచ్చేది మ్యాట్రిసెసే. అందుకే దీనికి పెట్టిన పేరు కూడా పర్ఫెక్ట్గా సెట్ అయింది, మ్యాట్రిసెస్ బాలయ్యబాబు మాస్. ఈ పోలికైతే అక్షరాలా నిజం. బాలయ్య సినిమాలో డైలాగ్ తేడా వస్తే ఎలా ఉంటుందో, మ్యాట్రిసెస్లో ఒక్క ప్లస్సు లేదా మైనస్ గుర్తు తేడా వచ్చినా అంతే. మొత్తం ప్రాబ్లం బాక్సాఫీస్ దగ్గర ఫ్లాప్ అయినట్టే. మార్కులు జీరో. అంత హై స్టేక్స్ గేమ్ ఇది. ఇందులో first powerful dialogue Cramer's rule. దీనికి చెప్పిన లాజిక్ చాలా ఫన్నీగా ఉంది. డెల్టా అంటే డెల్టాని బాస్ అనుకోమన్నారు. ఇప్పుడు ఎక్స్ వాల్యూ కావాలంటే ఏం చేయాలి? బాస్ ప్లేస్లో అంటే ఫస్ట్ కాలంలో గెస్ట్లను కూర్చోబెట్టాలి. అదే డెల్టా వన్. అప్పుడు X is equal to delta one by delta. అంటే ప్రతీదీ బాస్ మీదే డిపెండ్ అవుతుంది. ఈ లాజిక్తో ఎక్స్, వై, జెడ్ వాల్యూస్ కనుక్కోవడం చాలా ఈజీ. ప్రతి మాస్ సినిమాలో ఒక ఊహించని ట్విస్ట్ ఉన్నట్టే ఇక్కడ కూడా ఒకటుంది. అదేంటంటే, ఒకవేళ బాస్ అంటే డెల్టా వాల్యూ జీరో అయితే అప్పుడు కథ మొత్తం రివర్స్ అవుతుంది. ఈ ఫార్ములా పనిచెయ్యదు. డిటర్మినెంట్ జీరో అయితే ఇక సినిమా క్లైమాక్స్ మొత్తం మారిపోయినట్టే. ఇక తర్వాత వచ్చేది ఒక సస్పెన్స్ థ్రిల్లర్ లాంటి మైండ్ గేమ్. అదే matrix inversion method. X equal to A inverse B అనే ఈక్వేషన్లో ఆ ఏ ఇన్వర్స్ని కనుక్కోవడమే అసలైన ఛాలెంజ్. ఎందుకంటే దానికి డిటర్మినెంట్, కోఫాక్టర్స్, అడ్జాయింట్ ఇలా చాలా స్టెప్స్ ఉంటాయి. ఇక్కడొక పెద్ద రెడ్ ఫ్లాగ్ ఉందన్నమాట. చాలామంది స్టూడెంట్స్ చేసే కామన్ మిస్టేక్ ఇది. చాలా కష్టపడి కోఫాక్టర్ మ్యాట్రిక్స్ అంతా కనుక్కుంటారు, కానీ ఆ ఎగ్జామ్ టెన్షన్లో దాన్ని ట్రాన్స్పోజ్ చేయడం మర్చిపోతారు. అంతే, మొత్తం కష్టం వేస్ట్. సెవెన్ మార్క్స్ క్వశ్చన్కి జీరో మార్క్స్ వస్తాయి. సో ఇది చాలా ఇంపార్టెంట్. ఇక ఫైనల్గా సపోర్టింగ్ రూల్స్ అంటే టూ మార్క్స్ క్వశ్చన్స్. ట్రేస్ అంటే మెయిన్ క్యారెక్టర్స్ మొత్తం, అంటే principal diagonal elements sum. Symmetric matrix అంటే అద్దంలో చూసుకున్నట్టు ఉండటం, అంటే మ్యాట్రిక్స్ని ట్రాన్స్పోజ్ చేసినా సేమ్ మ్యాట్రిక్స్ వస్తుంది. ఈ అద్దం ఎనాలజీ గుర్తుంటే ఈ డెఫినేషన్ మర్చిపోవడం అసాధ్యం. ఓకే, ఈ సినిమా అనాలజీలన్నీ చాలా ఫన్నీగా, ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. కానీ వీటితో ఎగ్జామ్ని ఎలా గెలవాలి? ఇక్కడే అసలు స్ట్రాటజీ ఉంది.
ఈ నోట్స్ కేవలం ప్రాబ్లమ్స్ ఎలా చేయాలో చెప్పడమే కాదు, ఎగ్జామ్లో మార్కులెలా సంపాదించాలో కూడా ఒక క్లియర్ ప్లాన్ ఇస్తుంది. జస్ట్ ఈ రెండు టాపిక్స్ మీద కాన్సంట్రేట్ చేస్తే చాలు, మొత్తం ఇరవై ఒక్క మార్కులు మన చేతిలో ఉంటాయి. ఇది సాధ్యమే అని ఈ నోట్స్ మనకొక భరోసా ఇస్తుంది. ఇది స్టూడెంట్స్కి ఎంత పెద్ద మోటివేషనో కదా. ఇదిగో ఆ ట్వంటీ వన్ మార్కుల బ్లూప్రింట్. ఫంక్షన్స్లో ఆ ఒక్క థియరం నేర్చుకుంటే సెవెన్ మార్క్స్, మ్యాట్రిసెస్లో ఈ రెండు మెథడ్స్ నేర్చుకుంటే ఫోర్టీన్ మార్క్స్. ఎక్కడ ఫోకస్ చేయాలో ఈ టేబుల్ మనకు చాలా క్లియర్గా చూపిస్తోంది. మరి ఈ సినిమా ట్రిక్ అందరికీ వర్కౌట్ అవుతోందా? ఇది జస్ట్ ఒక ఫన్ ఎక్స్పెరిమెంటా, లేక నిజంగా యూస్ఫుల్ టెక్నికా? దీనిపై ఒక ఫైనల్ జడ్జ్మెంట్కి వద్దాం. చూడండి, ఈ సినిమా అనాలజీలు చాలామందిలో మ్యాథ్స్ మీద ఉన్న భయాన్ని పోగొట్టి కాన్ఫిడెన్స్ పెంచగలవు. కానీ ఇది అందరి లెర్నింగ్ స్టైల్కి సెట్ అవ్వకపోవచ్చు. కొంతమందికి ట్రెడిషనల్ మెథడే నచ్చొచ్చు. కానీ దీని అస్సలు లక్ష్యం ఒక్కటే, మ్యాథ్స్ని ఒక శత్రువులా చూడకుండా మనం ఎంజాయ్ చేయగల ఒక ఇంట్రెస్టింగ్ కథలా మార్చడం. చివరగా ఈ నోట్స్ ఒకే ఒక్క పవర్ఫుల్ డైలాగ్తో ఎండ్ అవుతుంది. ఇది మ్యాథ్స్ పట్ల మనకున్న భయాన్ని పూర్తిగా పక్కకు నెట్టేసే ఒకే ఒక మాట. పరీక్ష అంటే భయమెందుకు, తగ్గేదే లే. ఈ విశ్లేషణ తర్వాత ఒక ఆసక్తికరమైన ప్రశ్నతో ముగిద్దాం. మనం చూసినట్టుగా ప్రతి కష్టమైన సబ్జెక్ట్ని ఒక సినిమాగా మార్చగలిగితే క్వాంటమ్ మెకానిక్స్ లాంటి చాలా కాంప్లెక్స్ సబ్జెక్ట్కి ఏ డైరెక్టర్ స్టైల్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనుకుంటున్నారు? దీని గురించి ఆలోచించండి.